అందరికీ నమస్కారం. మార్చి 8వ తేదీన శివరాత్రి స్త్రీలందరూ మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే భర్తకి నిండు నూరేళ్ళు ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. 2024లో మార్చి 8వ తేదీన mahashivaraatri రాబోతుంది. mahashivaraatri ఆధ్యాత్మిక విశిష్టతలో మహాపర్వదినం. mahashivaraatri పండుగను శివరాత్రి అని కూడా ముఖ్యంగా పిలుస్తారు. మహాదేవుడైన శివుడిని ఈరోజు భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. కొంతమంది ఈ రోజును శివరాత్రి, శైవరాత్రి అని కూడా అంటారు. మరికొందరైతే శివుడి యొక్క మహారాత్రి అని కూడా అంటారు. ఈ శివరాత్రిని ప్రతి ఏటా మాఘమాసంలో జరుపుకుంటారు. ఇది శివభక్తులకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ పరమేశ్వరుడు లింగ రూపంలో ఉద్భవించాడని, శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెబుతూ ఉంటారు. ఒకసారి శివరాత్రి గురించి పరమేశ్వరుణ్ణి పార్వతి అడిగిన సందర్భంలో శివరాత్రి ఉత్సవం అంటే తనకు ఎంతో, అంటే సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి ఇలా చెప్పాడనమాట. తనకు అంటే శివుడికి ఎంతో ఇష్టమని, ఏమీ చేయకున్నా పర్వాలేదు, ఆ రోజు ఉపవాసం ఉన్నా సరే తాను ఎంతో సంతోషిస్తానని, ఏమి చేయకున్నా ఆ రోజు ఉపవాసం ఉన్నా సరే ఎంతో సంతోషిస్తానని తెలిపాడు పరమేశ్వరుడు. నియమ నిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి 4 జామున అభిషేకం చెయ్యాలి. పంచామృతాలతో తొలత పాలు, తర్వాత పెరుగు, నెయ్యి, తేనెలతో అభిషేకం చేస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది అని సెలవిస్తాడు. మర్నాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించిన తర్వాత స్వయం భుజించి శివరాత్రి వ్రతం పూర్తి చేయమన్నాడు. దీనిని మించిన వ్రతం మరి ఒకటి లేదని స్వయంగా పరమశివుడే తెలిపాడు. అయితే ఈ mahashivaraatri రోజు స్త్రీలు ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్ళు ఆయుర్దాయం కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, పరమేశ్వరుణ్ణి అనుగ్రహం సిద్ధిస్తుంది, ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. మీరు పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది, కుబేరులుగా మారిపోతారు. అంటే ఇవన్నీ ఉట్టిగా అలా గాల్లో జరిగిపోవు, మన స్వయం కృషితోటే జరుగుతాయి. రాజయోగం పడుతుందని పండితులు చెబుతున్నారు. mahashivaraatri రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే పార్వతీ పరమేశ్వరులు అనుగ్రహం కలుగుతుంది. అంటే చీర అన్నది మన సాంప్రదాయం కాబట్టి చీర అని చెప్తున్నాము. సో ఆ రంగు, ఆ రోజు ఆ రంగు ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటామన్నమాట అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక like, comment, share and subscribe. అంతకన్నా ముందు తెలియక శివరాత్రి చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలిపే ఒక పురాణ కథను విందాం. పూర్వం శబరి నది తీరమునందు అరణ్యంలో కులీనుడు అనే ఒక బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసించేవాడు. అతను వేట తప్ప మరొక ఆలోచన లేని కడుమూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్యా బిడ్డలకు తినిపించుట తప్ప అతనికి మరి ఏదియూ తెలియదు. అతడు జంతువులను వేటాడటంలో నేర్పుగలవాడు. క్రూరమృగములైన సైతం ఆ బోయవానికి చూసి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు అడవిలో నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినము వలె ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులేమీ కనపడలేదు. సాయంకాలం అవుతుంది. పులినుడికి వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు ఒప్పుకోనందుకు చీకటి పడిన తర్వాత మారేడు చెట్టు మీదకి ఎక్కి జంతువుల కోసము ఎదురు చూశాడు. తను జీవనాధారమే జంతువుల్ని చంపుకొని తినడం. ఆ రోజేమో ఆహారం దొరకట్లేదు. తెల్లవారిన కొద్ది చలి, తెల్లవారుతున్న కులదీ చలి, ఎక్కువ మంచు కురుస్తున్నందున కులీనుడు చెట్టు కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకోసాగాడు. అంటే తనకి చాలా పట్టుదల ఉంది తన వృత్తి పట్ల. ఏదో ఒక రకంగా ఖాళీ చేతులతోటి వెళ్తే పిల్లలు ఆకలితోటి ఉన్నారు అనుకుని అక్కడ వాళ్ళు తెలియకుండానే ఖాళీగానే కూర్చున్నారు. ఆ కొమ్మలకు ఉన్న ఎండుటాకులు రాలే చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడుతూ ఉన్నాయి. పాపం ఆయనకు తెలియకుండానే చెట్టు మీద ఉన్న ఆకులు ఆ లింగం మీద పడుతూ ఉన్నాయన్నమాట. ఆ రోజు mahashivaraatri బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణముతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు దళముతో శివలింగంపై పడినవి. అక్కడ కుటుంబం మొత్తం కూడా అన్నం తినకుండా, ఆకలితోటే ఉన్నారు. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవాడికి సంప్రాప్తి చెందును. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి ఉదయము తిండి లేక ఉపవాసం ఉండుటకు ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి. మరణములకు హెచ్చుతగ్గులు గాని శిశువృద్ధ భేదములు గాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న ఆ పాప పుణ్యములను బట్టి మనుషుడు అంటే మనుషులు తన జీవితమును గడపవలసినదే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవాడికి వృద్ధాప్యము కలిగి మరణమాసనమయ్యి ప్రాణములు విడిచెను. వెంటనే యమభటులు వచ్చి తన ప్రాణములను తీసుకొని పోవుచుటగా కైలాసం నుండి దేవదూతలు వచ్చి యమభటులను చేతిలో నుంచి ఆ వేటగాడు జీవాత్మను తీసుకొని శివుని దగ్గరకు పోయిరి. యమభటులు ఏమీ చెయ్యలేక యమభటులు యముడి దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పిరి. అప్పుడు యముడు కొంతసేపు ఆలోచించి రేపటి తర్వాత శివుని వద్దకు వెళ్ళెను. శివుడు పార్వతి గణపతి కుమారస్వామి తుంబుర నారద గణములతో కొలువుదీరిన సమయంలో యముడు వచ్చి శివుడికి నమస్కరించెను. అప్పుడు ఉమాపతి యముడిని దీవించి ఆసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణం ఏమినని ప్రశ్నించెను. మీ దర్శన కారణం ఏమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయదక్షిణాలు లేకనే ఇక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినము అనగా mahashivaraatri నాడు తాను యాదృచ్ఛికముగా జంతువులు దొరకునందుకు తిండి లేక వేటగాడు ఆ రాత్రంతా నిద్రాహార లేకుండా ఉండేవాడు. కానీ తాను చిత్తశుద్ధితో శివలింగాన్ని పూజించలేదు కనుక తనని కైలాసాన్ని తీసుకురావడం భాష్యమా, అంత మాత్రాన కైలాసము దొరుకునా అని యముణ్ణి విన్నపించుకున్నాడు. అప్పుడు శివుడు, యమధర్మరాజు నాకు ప్రీతికరమైన mahashivaraatri పర్వదినమునందు బిలువపత్రములు నాపై వేసి తిండి తినక జాగరణముతో ఉన్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కాగలడు. ఎవరికైనా ఆ వ్రతఫలము దక్కవలసినవే కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన సాహిత్యం ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు వివరించెను. కాబట్టి తెలియక శివరాత్రి వ్రతం చేసిన కైలాసము దొరుకుతుంది అనే విషయాన్ని ఈ పురాణ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్తే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. mahashivaraatri శివుడికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం. ప్రత్యేకించి ఈ సంవత్సరము mahashivaraatri రోజు ఆడవారు ఎల్లో కలర్, పసుపు రంగు లేదా గ్రీన్ కలర్, ఆకుపచ్చ లేదా పింక్ కలర్, ఈ మూడిటిల్లో ఏదో ఒక రంగు ఉండే చీరను కట్టుకొని శివరాధన చేస్తే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. చీరలు, డ్రెస్సులు అసలు ఇలా మీరు ఏది దుస్తులు ధరించినా ఈ రంగులో ఉండేవి ధరించండి. అంటే ట్రెడిషనల్గా రెడీ అవ్వండి. చీరలు, మన హాఫ్ లంగా, హాఫ్ శారీస్ ఏవైనా మీ ఇష్టం. ఆడవారు, ముఖ్యంగా పెళ్ళి అయిన ఆడవారు శివరాత్రి రోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు మంచి జరుగుతుంది. శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆడవారేమో కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు, ముసలివారు ఇలా అందరూ కూడా ఈరోజు ఈ రంగులు ఉండే దుస్తులను ధరించండి. అంటే చీరలని కాదు, వాళ్ళ వాళ్ళ దుస్తులు వలన పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం లభిస్తుంది. కనుక శివరాత్రి రోజు అందరూ చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎల్లో లేదా గ్రీన్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించి లేదా ఈ రంగుల్లో కలియులో ఉండే దుస్తులను ధరించి కూడా మీకు మంచి జరుగుతుంది. శివరాత్రికి ఈ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం అనే పండితులు చెబుతున్నారు. కనుక శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించండి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా కుటుంబంలో అందరూ ఈ రంగు దుస్తులను ధరించి శివాలయానికి వెళ్ళండి. పరమశివుడిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. కనుక శివరాత్రి రోజు అందరూ ఈ రంగు దుస్తులను ధరించి శివానుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తులను భక్తికి పరమశించి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి మరుసటి రోజున స్నానం చేసిన మహానైవేద్యంగా అన్నమును కూరలు వండి దేవునికి నైవేద్యంగా చూపించి పారణ చేయాలి. అంటే ఆ పదార్థాలు తిని ఉపవాసాన్ని విరమించాలి. మీరు తినడానికి ముందు బ్రాహ్మణులకు కానీ పెద్దవారికి కానీ భోజనం పెట్టాలి. వారెవ్వరూ అందుబాటులో లేకపోతే ఆవుకు కానీ పశువు పక్షాలకు కానీ ఏదైనా ఆహార పదార్థాలు తినిపించి ఆ తర్వాత మీరు ఆ పరమాణ చెయ్యాలి.
దైవం శివుడు శంకరుణ్ణి అభిషేకించ చేయాలి ద్వారా పరం పూర్ణ జ్ఞానాన్ని దైవం అనుగ్రహం పొందవచ్చు అని పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. అభిషేకం సమయంలో దైవ విగ్రహాల నుంచి అత్యంత విలువైన వెలువడుతూ ఉంటాయి. అభిషేకాలు అంటేనే దేవతలకు ప్రీతి చెందుతారు. అభిషేక ప్రియుడు శివుడు. అందుకను ఏ ద్రవ్యంతో అభిషేకించిన ఫలితం ఒక్కలాగానే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అందరూ తప్పక like, comment, share and subscribe. Thanks for watching. Please visit again. Stay healthy and happy. Thank you.